నమస్తే, నేను ప్రశాంత్. ఫోన్ ట్యాపింగ్ కేసు ఇంకా చివరికి వచ్చినట్టేనా, ఆధారాలు బయటపడ్డాయా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఫోన్ ట్యాపింగ్ కేసు అసలు ఎక్కడి వరకు వచ్చింది, చివరి వరకు వచ్చిందా, ఆధారాలు అసలు ఏమేమి వచ్చాయి బయటకి, నిజానిజాలు ఏంటి?
ఇప్పుడు లేటెస్ట్గా సిట్, తెలంగాణ సిట్టు విచారణ, తెలంగాణ సిట్టు రాబట్టినటువంటి ఇన్ఫర్మేషను, తెలంగాణ సిట్టు ఇస్తున్నటువంటి అప్డేట్స్, అఫీషియల్గా కాకపోయినా లీక్స్, దాని ప్రకారం కొండందువి ఎలుకను పట్టినట్టు కనిపిస్తుంది ఈ కేసు విచారణ. కారణం ఏంటంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ పదిహేను రోజుల పాటు చేసినటువంటి ట్యాపింగ్ మాత్రమే రికార్డ్ ఆన్ రికార్డ్ ఉన్నాయి అని చెప్తున్నారు. అంటే మిగతా అంతా కాలిపోయింది, మూసీ నదిలో కలిసిపోయింది. అంటే ఈ కేసుని కోర్టులో నిలబెట్టలేరు, నిలబెట్టే అవకాశం లేదు సిట్టు. అంటే ఇప్పటివరకు జరిగిన విచారణను బట్టి చూస్తుంటే. కాకపోతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి నవంబరు పదిహేనో తారీఖు నుంచి ముప్పై తారీఖు మధ్యలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటివి వివరాలు ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. సో దానికి సంబ ఆ పదిహేను రోజులు సంబంధించే దాదాపుగా ఆరు వందల పద్దెనిమిది మంది పొలిటీషియన్స్ ఫోన్ ట్యాపింగు, మరో ఏడు వందల మందివి సెలబ్రిటీస్ కానీ పారిశ్రామికవేత్తలు కానీ, ఇంకొక ఆరు వందల మందివి ఈ రకరకాల పౌరులవి, జడ్జెస్వి, ఇవన్నీ మొత్తం వెరసి దాదాపు కొన్ని వేల ఫోన్లను ట్యాప్ చేశారు ఆ పదిహేను రోజుల్లోనే అని చెప్పి దానికి సంబంధించిన కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ని ప్రొడ్యూస్ చేయడానికి కోర్టులో ఆధారాలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. అంటే ఈ పదిహేను రోజులకు సంబంధించినటువంటి వాటికి డాక్యుమెంట్స్ కానీ లేదంటే డేటా కానీ ఉంది, మిగతా డేటా లేదు. యాక్చువల్గా ఫోన్ ట్యాపింగ్ అనేది ఎప్పటి నుంచి వచ్చింది? రెండు వేల పదహారు నుంచి వినిపిస్తుంది. అంతకుముందు వినిపించినప్పటికీ రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ట్యాపింగ్ చేశారనేది కేసు నమోదైంది. అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం మీద కేసు నమోదు చేసింది. ఆ రోజు నుంచి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పూర్తిగా ఫోన్ ట్యాపింగ్ చేయడం ద్వారానే ఎన్నికల ప్రక్రియను నిర్వహించింది బీఆర్ఎస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళందరి వాంగ్మూలాలు తీసుకుంటున్నారు ఇప్పుడు తెలంగాణ సిట్. ఆల్రెడీ బండి సంజయ్ వాంగ్మూలం ఇచ్చారు, అలాగే రఘునందన్ రావు గారు ఇచ్చారు. ఇలా అనేక మంది పొలిటీషియన్స్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక మంది, బీజేపీ వాళ్ళు ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళందరి వాంగ్మూలాలు తీసుకుంటున్నారు. చివరికి ప్రభాకర్ రావు గారి విచారణలో మాకు డీజీపీ జితేందర్ ఇచ్చారు ఆర్డర్స్ అప్పట్లో ఎస్ఐబిలో ఉన్నప్పుడు, అలాగే మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారు ఇచ్చారు ఆదేశాలు, అందుకే ట్యాప్ చేసామన్నారు. అందుకని వాళ్ళ వాంగ్మూలాలు కూడా తీసుకున్నారు. ఇవన్నీ తీసుకోవడానికి కారణం ఏంటి? కొన్ని వేల మంది వాంగ్మూలాలు తీసుకున్నారు, కొన్ని వేల మందివి వాంగ్మూలాలు తీసుకున్నారు. ఇంతమంది వాంగ్మూలాలు తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని అంటే దానికి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన డేటా కానీ, ఫోన్ ట్యాపింగ్ కోసం ఉపయోగించినటువంటి పరికరాలు కానీ వీళ్ళకు దొరకలా. ఎందుకు దొరకలేదంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రిజల్ట్ వచ్చినటువంటి మరుక్షణమే, ప్రభుత్వం ఏర్పడదాకా లేదు, రిజల్ట్ వచ్చినటువంటి మరుక్షణమే వెంటనే డిసెంబర్ తొమ్మిది అనుకుంటా నాకు తెలిసి సుమారుగా రెండు వేల ఇరవై మూడు. సో ఆ రిజల్ట్ వచ్చినటువంటి మరుక్షణమే రెండు వేల తొమ్మిదికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదికి ముందే రిజల్ట్ వచ్చినటువంటి మరుక్షణమే ఆ ప్రమాణ స్వీకారానికను ఈ రిజల్ట్కి మధ్య ఒక నాలుగైదు రోజులు గ్యాప్ ఉంది.
ఇరవై మూడు.
ఈ నాలుగైదు రోజుల్లోనే మూసీ నదిలో హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు కాల్చేయటం, తర్వాత సిస్టమ్స్ని మొత్తం లేకుండా పంపించేయటం వేరే ప్రాంతాలకి, తర్వాత ఫైల్స్ తగలబెట్టడం, ఇవన్నీ చేశారు.
సో ఫైనల్ ఇప్పుడు ఈ పదిహేను రోజుల డాటా ఏదైతే ఉందో ఇందులో ఎవరెవరి ఫోన్ ట్యాపింగ్ చేశారు, వాళ్ళు ఏమేమి మాట్లాడుకున్నారు, ఏమేమి ట్యాపింగ్ చేశారు, ప్రతి ఒక్కటి ఆ వివరాలన్నీ బయటపడే అవకాశం ఏమైనా ఉందా?
ఆ పదిహేను రోజులు అయితే ఉందని చెప్పి సిట్ పోలీసులు చెప్తూ ఉన్నారు. అంటే అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినప్పటికీ కూడా ఈ పదిహేను రోజుల డేటాకు డేటా మాత్రమే ఉంది ఆన్ డాక్యుమెంటు, అంతకు ముందుది ధ్వంసం చేశారు అని అంటున్నారు. మరి ఈ ధ్వంసం చేసినటువంటి వాళ్ళు ఎవరెవరు? ప్రణీత్రావు, భుజంగరావు వీళ్ళు ఉన్నారు. ఎందుకు ధ్వంసం చేశారు అని అంటే ప్రభాకర్ రావు గారు ధ్వంసం చేయమన్నారు, మేము చేసామని చెప్పి వాళ్ళు వాంగ్మూలాలు చెప్పారు. మరి ఈ వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని ప్రభాకర్ రావు గారిని శిక్షించేటువంటి అవకాశం ఉంది, క్రిమినల్ కేసు పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటి, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి వీళ్ళకి శిక్ష వేస్తారు. ఈ ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ ప్రకారం చాలా పెద్ద శిక్షలు పడే అవకాశం, జీవితకాల శిక్షలు పడేటువంటి అవకాశం ఉందని చెప్పి న్యాయ నిపుణులు చెప్తూ ఉన్నారు. సరే, అది వీళ్ళకి వర్తింప చేస్తారా అని అంటే దాన్ని వర్తింప చేయాలి అని అంటే ఆధారాలు కావాలి. ఈ ఆధారాలు ఎక్కడున్నాయంటే లేవు. మరి ఆధారాలను ఎవరు చెరిపేశారు అని అంటే వీళ్ళు ఇస్తున్నటువంటి వాంగ్మూలం ప్రకారం ప్రభాకర్ రావు గారు చెప్పారు కాబట్టి మేము ఆధారాలు చెరిపేసాం అంటారు. అంటే అది మళ్ళీ క్రిమినల్ కేసు కింద కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది. ఫోన్ ట్యాపింగ్ అనేది రాజద్రోహం కింద వస్తుంది. మళ్ళా దాని డేటాని దొంగిలించడం, డేటాని ధ్వంసం చేయడం అనేది మళ్ళీ క్రిమినల్ యాంగిల్లో వస్తుంది. ఇది న్యాయవాదులు చెప్పేటువంటి మాట. ఇప్పుడు దేశద్రోహం కింద వస్తే కనుక అది ఇంకా పెద్ద కేసు అవుతుంది, పెద్ద సెక్షన్స్ పెట్టే అవకాశం ఉంది, బలమైనటువంటి సెక్షన్స్ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఆ ఇండియన్ టెలిగ్రాఫ్ గ్రాఫిక్ యాక్ట్ ప్రకారం వాళ్ళని శిక్షించడానికి అవకాశం ఉంది. కానీ ఎవిడెన్స్ అడుగుతుంది కదా కోర్టు, ఎవిడెన్స్ ఏం చూపిస్తారు? డేటా లేదు, ఆన్ పేపర్ లేదు.
ఉమ్.
మరి ఏం చూపిస్తారు కోర్టుకి? కోర్టులో శిక్ష పడాలంటే నాకు ఆధారం కావాలంటుంది కోర్టు. ఈ అభియోగాలు ఏదైతే ఉన్నాయో వీటిని అభియోగాల కిందే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరూ చాలామంది అభియోగాలు మోపుతున్నారు కదా, వాళ్ళు వాంగ్మూలాలు ఇస్తున్నారు.
ఆ.
వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? ఆ రోజున ప్రగతి భవన్ నుంచి వచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారమే మేము చేసామని చెప్తున్నారు. కానీ ఆ ప్రతివాది ఏమని చెప్తారు? ఇదంతా కుట్ర అని చెప్తాడు, రాజకీయ కుట్ర అని చెప్తారు. వాడు కోర్టు ఎలా డెసిషన్ తీసుకోవాలి ఆధారం లేకుండా? వాళ్ళ వాంగ్మూలాలను ఎంతవరకు నమ్మొచ్చు? కాబట్టి ఈ కేసు బలహీనంగా ఉండే అవకాశం ఉంది ఈ పదిహేను రోజుల డేటా తప్ప.
ఉమ్.
మరి ఈ పదిహేను రోజులు ఎవరెవరు చేశారు? ఆల్రెడీ జడ్జిలకు సంబంధించిన పదకొండు మంది జడ్జిలకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. మరి ఆ పదకొండు మంది జడ్జిలకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పి ఆధారాలు ఉన్నాయని అంటే డౌటే. కేవలం పొలిటికల్ లీడర్లకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఆధారాలే ఆ పదిహేను రోజుల పాటు ఉన్నాయంటున్నారు. ఇది నవంబర్ పదిహేనో తారీఖు నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పయో తారీఖు మధ్యకాలంలో ఫోన్ ట్యాపింగ్లు ఏవైతే జరిగాయో ఆ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన డేటా మాత్రమే రికవరీ చేయగలిగారు తెలంగాణ పోలీసు, సిట్ పోలీసులు.
ఉమ్.
మిగతాది చేయలేకపోయారు అంటున్నారు. అంటే కొన్ని సంవత్సరాలుగా ఇజ్రాయెల్ నుంచి వాళ్ళు పరికరాలు తీసుకొచ్చి విచ్చలవిడిగా ఫోన్ ట్యాపింగ్ జరిగి చేశారు అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ సర్వత్రా వినిపిస్తూ ఉన్నాయి కదా.
ఉమ్.
లాస్ట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి షర్మిలా గారు ఇప్పుడు అప్పట్లో ఇక్కడ తెలంగాణ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టుకున్నటువంటి ఆవిడ ఫోన్ కూడా ట్యాప్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించారు అనేది కూడా ఇప్పుడు చెప్తున్నారు కదా.
అవును.
దానికి సంబంధించిన ఆధారం కూడా ఉందని షర్మిలా గారు చెప్తున్నారు. వైవి సుబ్బారెడ్డి గారు తీసుకొచ్చి నాకు వినిపించారు, నీ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, ఇదిగో విను అని చెప్పి వినిపించారని చెప్పి ఆవిడే చెప్తున్నారు కదా. అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇది చెప్పుకున్న అందరికీ తెలిసినటువంటి అంశం, అందరు చెప్తున్నటువంటి అంశం. కానీ కోర్టు ఎవిడెన్స్ అడుగుతుంది.
ఆధారం.
ఎవిడెన్స్ అడిగినప్పుడు ఏమిస్తారు వీళ్ళు? ఎవిడెన్స్ లేనప్పుడు ఆ కేసు నిలబడుతుందంటే నిలబడదు. అందుకే కొండందువి ఎలికను పెట్టినట్టు ఈ కేసు ఉంది అని చెప్పి అనుకోవచ్చు. ఇప్పటి వరకు మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం కేవలం ఆ పదిహేను రోజులు అంటే ఆ పదిహేను రోజుల్లో ఎవరెవరిని ట్యాప్ చేశారో ఏంటో అనేది అంతవరకే పరిమితం అవుతుంది తప్పితే, అది కూడా మళ్ళీ ఎలక్షన్ టైం.
ఉమ్.
ఇప్పుడు ఆ రోజున ఎలక్షన్ కమిషను ఎలక్షన్ కమిషను అండర్లో ఉంటుంది పరిపాలన అంతా కూడా. సో నాకేం సంబంధం అంటారు రేపు. ఆ రోజున ప్రభుత్వ పెద్దలు ని పిలిచి మాట్లాడితే ఒకవేళ వీళ్ళ వాంగ్మూలాలు ఏదైతే ఇచ్చారో ఈ వాంగ్మూలాలను బేస్ చేసుకొని ఫామ్ హౌస్ బాస్ని తీసుకొచ్చారనుకోండి. ఈ ఫామ్ హౌస్ బాస్ ఏం చెప్తారు? ఆ ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు ఆ పదిహేను రోజుల్లో నేను ఎందుకున్నాను, నేను ఆపద్ధర్మ ముఖ్యమంత్రినే కదా, నాకేం పవర్స్ ఉంటాయి అని చెప్పి చెప్తారు.
ఉమ్.
సింపుల్. సో కాబట్టి ఇప్పటివరకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఈ కేసు నిలబడేటువంటి పరిస్థితి కనిపించట్లేదు.
ఉమ్.
అందుకే సిబిఐ ఎంక్వైరీ కావాలని అడుగుతున్నారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ కావాలని అడుగుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ ఎప్పటి నుంచి? రెండు వేల పదహారు నుంచి జరుగుతుంది. రెండు వేల పదహారు నుంచి జరుగుతుంది. దానికి సంబంధించిన కేసు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టింది కూడా.
బట్ అప్పటి నుంచి జరుగుతున్నాయి. కొంతమంది సెలబ్రిటీస్, అలాగే కొంతమందికి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపులు చేసి వాళ్ళని పార్క్ అయ్యే తోటలకు పిలిచి ఆ సూట్లో ఏం చేశారు ఏంటి అనేది అందరూ చెప్తున్నారు. కానీ ఎవరేం చెప్పినా కానీ కోర్టు ఓరల్గా నమ్మదు, ఎవిడెన్స్ కావాలి.
నమ్మ అవును
సో కాబట్టి ఈ కేసు నిలబడుతుందా నిలబడదా అనేది డౌట్గా ఉంది.
చూడ. Thank you sir.